ప్రత్యామ్నాయ సాంస్కృతిక శిఖరం, మహామహోపాధ్యాయ, దళిత ఉద్యమ నిర్మాత, చరిత్రకారుడు, తత్వవేత్త, మహాకవి డాక్టర్ కత్తి పద్మారావు గారిని ఇటీవల మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ భావజాల వాదులు కొంతమంది భావజాల దాడి చేయటం పట్ల నిరసన తెలియజేస్తూ నా కవిత శీర్షిక మనువుగాడి అంత్యక్రియలు. రాజ్యాన్నే ఊరి నడిబొడ్డున నిలబెట్టిన కారంచేడు చుండూరు ఉద్యమాల ఉక్కుగుండె అది, పిడుగుల కంఠం అది. ఒరే మనువా, ఓరోరీ మధోన్మాది, మనువుగాడి ఆత్మహత్యకు ఉరితాడైన ప్రజాస్వామిక శంఖారావం అది. నీ డబ్బాలో గులకరాళ్ల మోతకు భయపడే దేహం కాదురా, అంతిమ తీర్పుకు సన్నద్ధమవుతున్న నీలి జెండాల నల్ల విప్లవం. మాదే మాదే ముమ్మాటికి మాదే ఈ దేశం అంటున్న మూలవాసుల సమూహక యుద్ధం. మనువుగాడి అంత్యక్రియలకు ముహూర్తం నిర్ణయించిన ప్రత్యామ్నాయ కాలగమనం అతడు. సూర్యుడినే తలపాగాగా ధరించిన సృజన జ్వలనం అతడు. ఖబర్దార్ కుక్కమూతి పిందెలారా, పిల్లి కూతలు గాడిద వాండ్రలు ఏ సింహాన్ని భయపెట్టగలవు? ఖబర్దార్ కుక్కమూతి పిందెలారా, పిల్లి కూతలు గాడిద వాండ్రలు ఏ సింహాన్ని భయపెట్టగలవు? మతాలను అడ్డుపెట్టుకుని భక్తుల బలహీనతలను సొమ్ము చేసుకునే అల్పజ్ఞానులారా, రండి ఎదురుపడదాం. మతోన్మాద పార్టీల భజన చేసే బుడందోసకాయ గాళ్ళలారా, రండి తేల్చుకుందాం. రక్తం చిందకుండానే నీ మతాహంకారాన్ని దహనం చేసే అక్షర కిరణం అతడు. రక్తం చిందకుండానే నీ మతాహంకారాన్ని దహనం చేసే అక్షర కిరణం అతడు. కాలం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, కాలమే తనయ్యాక పోయే కాలమే రేపటి నీ వార్త. గాలి కన్నా వేగంగా, సునామీ కన్నా శక్తివంతంగా పరివ్యాప్తమయ్యే అక్షర కిరణం అద్వితీయ రణం అతడు. మతాన్ని జెండా మీద ఓటు జెండాగా, మతాన్ని జెండా మీద ఓటు ఎజెండాగా మార్చిన కాషాయ రాజకీయమా? అనంత చీకటిలో మిణుకు మిణుకుమంటున్న మిణుగురు నీవు. మసకదారిలో విషపు గోడలు కట్టకు. నిన్ను మార్చి మసి చేసే చీకటికి చితిపెట్టే చరిత్ర అతడు. ఎవడు ముట్టుకోగలడు రాజ్యాంగ సూర్యుణ్ణి?
ఎవడు మార్చగలడు ప్రజాస్వామిక మౌలిక సూత్రాన్ని? ఖబర్దార్, ఖబర్దార్, నీ గోతిని నువ్వే తవ్వుకో. నిన్ను నీవు మతోన్మాద శిథిలాల కింద పూడ్చిపెట్టుకోక తప్పదు. నిన్ను నీవు మతోన్మాద శిథిలాల కింద పూడ్చిపెట్టుకోక తప్పదు. నీకు రాజ్యం కావాలి, అందుకే రాతి చరిత్రకు ప్రాణప్రతిష్ఠ చేసే చపాతీగాళ్లను పోగేస్తావు. నీకు రాజ్యం కావాలి, అందుకే రాతి చరిత్రకు ప్రాణప్రతిష్ఠ చేసే చపాతీగాళ్లను పోగేస్తావు. దేశీదిమ్మరులు మీరు, మూలవాసులం మేము. పెట్టుడు రెక్కల బొమ్మ పక్షివి, ఎండమావుల నీటి చలమవి. కీలుబొమ్మల కాలం కుప్పకూలిపోతుంది. ఎన్ని సాలిగూడులల్లినా ఒక్క పెనుగాలిలో కొట్టుకుపోయే నిర్మాణాలకు లెక్క. పెట్టుడు రెక్కల బొమ్మ పక్షివి, ఎండమావుల నీటి చలమవి. కీలుబొమ్మల కాలం కుప్పకూలిపోతుంది. ఎన్ని సాలిగూడులల్లినా ఒక్క పెనుగాలిలో కొట్టుకుపోయే నిర్మాణాలకు లెక్క. ప్రపంచ దేశాలకే ప్రజాస్వామ్యానికే ప్రామాణికం. ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మనువుగాడి అంత్యక్రియలు చేసే వారసులం మేమే. మనువుగాడి అంత్యక్రియలు చేసే వారసులం మేమే. వదరబోతు మతోన్మాద కళ్ళు పీకేసే పళ్ళోడగొట్టే శక్తులం మేమే. హిందూ మతోన్మాద శక్తులకు జ్వరం పుట్టించే దళిత బహుజన స్వరం ఇది. ఏ చరిత్రతో తలపడతావో, ఏ ఏ కట్టుకథల బలహీనతలతో రెచ్చిపోతావో, రౌడీయిజమే చేస్తావో, ఏ వాదాలతో ఏ ఏ రాతి కట్టడాలకు ఊపిరిపోసి మనుషుల్ని శిలలుగా మారుస్తావో, రా, లెక్కలు తీస్తాం రా, నీ డొక్కలు చీరుస్తాం. ఆత్మగౌరవ పతాకాయి ఆకాశాన రెపరెపలాడతాం. రా, తేల్చుకుందాం రా, నువ్వో నేనో రా, తేల్చుకుందాం, తేల్చుకుందాం రా. మీ శిఖా ఆకాష్.